సో ఈరోజు మనం సుడోకు ఎలా ఆడాలో చూద్దాం. New game, easy. So game rules చాలా సింపుల్. ప్రతి రోలో 1 నుంచి 9 దాకా నెంబర్స్ రిపీట్ అవ్వకుండా ఉండాలి. అలానే ప్రతి కాలంలో కూడా 1 నుంచి 9 దాకా రిపీట్ అవ్వకుండా ఉండాలి. సో ఈ 9x9 box 9 బాక్సెస్గా డివైడ్ అయి ఉంటాయి. సో ఈచ్ స్మాల్ బాక్స్లో కూడా 1 నుంచి 9 దాకా ఉండాలి.
ఇప్పుడు మనం ఈ 3 రూల్స్ ఉపయోగించి ఉన్న 81 బాక్సెస్ ఫిల్ అయ్యేలా చూసుకోవాలి. Let's start a new game.
Okay, so ఈ న్యూ గేమ్లో మనం మళ్ళీ హింట్ అడుగుదాం. ఇక్కడ 4 ఉంది, ఈ కాలంలో కూడా 4 ఉంది. సో ఈ బాక్స్లో 4 ఇంకెక్కడా రాదు, ఎందుకంటే ఈ కాలంలో 4 ఆల్రెడీ ఉంది, ఈ రోలో 4 ఆల్రెడీ ఉంది. సో ఇక్కడ ఒకటే ఒక బాక్స్ మిగిలింది కాబట్టి ఇక్కడే 4 వస్తుంది. సో అలా ఈ బాక్స్లో మనకి 4 సెట్ అయింది. ఇప్పుడు మనం నెంబర్స్ ప్రకారం వెళ్తే మనకి ఈజీ. ఇప్పుడు మనం 4 తీసుకుందాం. 4 ఈ లైన్లో ఉంది, ఈ రోలో ఉంది. మధ్యలో రోలో 4 ఎక్కడా లేదు కదా. చూడండి, ఇక్కడ 4 ఉంది, ఈ లైన్లో కూడా 4 ఉంది, కానీ మధ్యలో రోలో 4, సెకండ్ రోలో 4 ఎక్కడా లేదు. సో 4 ఫస్ట్ బాక్స్లో ఉండే ఛాన్స్ లేదు, ఎందుకంటే ఈ బాక్స్లో ఆల్రెడీ 4 ఉంది. సెకండ్ బాక్స్లో కూడా ఆల్రెడీ 4 ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కడ వచ్చే ఛాన్స్ లేదు. సో థర్డ్ బాక్స్లో మధ్యలో రోలో మాత్రమే 4 వచ్చేదానికి ఛాన్స్ ఉంది, ఎందుకంటే పైన రోలో 4 ఉంది, కింద రోలో 4 ఉంది. సో ఇంకెక్కడా 4 రాదు. సో ఇక్కడ మనం 4. అండ్ నెక్స్ట్ మనం నిలువుగా చూసుకుందాం. ఈ కాలంలో 4 ఉంది, సెకండ్ కాలంలో 4 ఉంది, థర్డ్ కాలంలో 4 ఉంది, ఫోర్త్ కాలంలో 4 లేదు ఎక్కడ. ఈ కాలంలో చూస్తే 4 ఎక్కడా లేదు. సో ఇక్కడ 4 ఎక్కడన్నా పడుతుందో చూద్దాం. సో ఈ బాక్స్లో అయితే 4 ఉంది కాబట్టి ఈ బ్లాక్ని ఇగ్నోర్ చేసేద్దాం. సో ఈ రెండు ప్లేసెస్లో రావాలి. ఈ రోలో ఎక్కడా లేదు, ఈ రోలో కూడా ఎక్కడా లేదు. సో ఇక్కడ రావచ్చు 4, ఇక్కడ కూడా 4 రావచ్చు. సో అటువంటప్పుడు మనం పెన్సిల్తో ఇక్కడ 4 వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఇక్కడ 4 4 అని రాసుకుందాం. ఇక్కడ 4 వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా? ఆల్రెడీ ఈ రోలో 4 ఉంది. సో ఇక్కడ 4 వచ్చే ఛాన్సెస్ లేదు. సో మనం ఇక్కడ 4 వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ 3 ప్లేసెస్లో 4 వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలానే ఇంకా ఈ నెక్స్ట్ బాక్స్లో ఇక్కడ ఈ రోలో 4 ఎక్కడ వస్తుందో చూద్దాం. ఈ బాక్స్లో 4 ఆల్రెడీ ఉంది కాబట్టి ఇక్కడ రాదు. ఈ బాక్స్లో ఈ రోలో ఈ కాలంలో ఖాళీయే లేదు. సో ఇక్కడ 4 రావచ్చు, లేదా ఇక్కడ 4 రావచ్చు.
సో నెక్స్ట్ బాక్స్కి వెళ్దాం. నెక్స్ట్ బాక్స్లో ఆల్రెడీ 4 ఉంది. సో ప్రాబ్లం లేదు. ఆ నెక్స్ట్ రోకి వెళ్దాం. ఇక్కడ ఈ బాక్స్లో ఆల్రెడీ 4 ఉంది. ఈ రోలో కూడా 4 ఉంది. సో ఇక్కడ 4 వచ్చే ఛాన్సెస్ ఉందా అంటే ఉంది. సో 4. నెక్స్ట్ ఇక్కడ 4 వచ్చే ఛాన్సెస్ ఉందంటే లేదు. ఇక్కడ 4 వచ్చే ఛాన్సెస్ లేదు. ఆల్రెడీ 4 ఇక్కడ ఉంది. సో కన్ఫామ్గా 4 ఇక్కడే వస్తుంది. సో 4. సో 4 ఇక్కడ వచ్చేసింది కాబట్టి ఇక్కడ రాదు. సో మనకి 4 వచ్చే ఛాన్సెస్ ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ మాత్రమే ఉంది ఈ కాలంలో. బట్ ఈ బాక్స్ మీరు చూసుకున్నట్టయితే సెంటర్ బాక్స్ 1 ఉంది, 2 ఉంది, 3 ఉంది, 4 లేదు, 5 లేదు, 6, 7, 8, 9 ఉన్నాయి. సో 4 అండ్ 5 రావాలి. ఇక్కడ 5 వచ్చే ఛాన్స్ అస్సలు లేదు, ఎందుకంటే ఈ రోలో 5 ఉంది. సో ఇక్కడ కన్ఫామ్గా 4 వస్తుంది కాబట్టి మిగిలిన ప్లేస్లో 5 వస్తుంది. సో మనకి సెంటర్ బాక్స్ అనేది ఫుల్ అయిపోయింది. సో నెక్స్ట్ మనం ఈ రో తీసుకుందాం. ఈ రోలో అన్నీ ఫుల్గా ఉన్నాయి. ఇక్కడ మనకు మిస్ అయిన నెంబర్లంతా 2 అండ్ 3 మాత్రమే, మిగతా అన్ని నెంబర్స్ ఉన్నాయి. సో ఇక్కడ ఈ బాక్స్లో 3 రాదు, ఎందుకంటే 3 ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి. సో ఇక్కడ 3 కన్ఫర్మ్గా వస్తుంది, ఇక్కడ 2 వస్తుంది. సో ఇంకా ఈ బాక్స్లో మనకి మిగిలింది 1 2 3 4 5 6 7 లేదు. సో 7. అలా అదేవిధంగా మనం ఈ బాక్స్ తీసుకుంటే ఇక్కడ 1 ఉంది, 2 ఉంది, 3 ఉంది, 4 ఉంది, 5 లేదు. సో 6 లేదు, 7 లేదు. 5 6 7 రావాలి. 5 ఆల్రెడీ రోలో ఉంది కాబట్టి ఇక్కడ 5 రాదు. సో పెన్సిల్తో 6 7 అని 6 మార్క్ చేసుకుందాం. 7 ఆల్రెడీ ఉంది కాబట్టి 7 కూడా రాదు. సో కన్ఫామ్గా ఇక్కడ 6. సో ఈ రోలో 5 కానీ 6 కానీ వచ్చే ఛాన్స్, 5 7 మిస్ అయ్యాయి కాబట్టి 5 7 రావచ్చు. ఇక్కడ 7 రాదు, ఎందుకంటే కింద 7 కాలంలో 7 ఉంది కాబట్టి ఇక్కడ కన్ఫామ్గా 5, ఇంకా మిగిలింది ఇక్కడ 7. సో ఈ బాక్స్ కూడా అయిపోయింది. అలానే ఈ రోజు చూడండి, 1 ఉంది, 2 లేదు, 3 4 5 6 లేదు. 2 అండ్ 6 రావాలి. సింపుల్. ఈ లైన్లో 6 ఉంది కాబట్టి ఈ కాలంలో ఇక్కడ 2 వస్తుంది. సో మిగిలింది ఇక్కడ 6. ఈ రోలో 6 ఒకటే బ్యాలెన్స్. సో 6. ఇప్పుడు ఇది తీసుకుందాం. ఇక్కడ ఈ మూడే ఖాళీ ఉన్నాయి, ఇదంతా ఫిల్ అయిపోయింది రో. ఇక్కడ 1 లేదు, 6 లేదు, 1 6 8 లేదు. 6 7 8 9 ఓకే. 1 6 ఉంది, సారీ 1 8 9 లేదు. సో ఇక్కడ ఈ కాలంలో 1 8 ఆల్రెడీ కింద ఉన్నాయి కాబట్టి ఇక్కడ కన్ఫామ్గా 9 రావాలి. సో ఇక్కడ ఆల్రెడీ ఈ కాలంలో 1 ఉంది కాబట్టి ఇక్కడ 8 రావాలి. ఇంకా మిగిలింది 1 పెట్టేద్దాం. సో నెక్స్ట్ మనం 4 చూద్దాం. సో మనం 4s ఇక్కడ ఇక్కడ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని రాసుకున్నాం కదా, అదేవిధంగా ఇప్పుడు ఎక్కడ ఏది ఫిట్ అవుతుందో చూసుకోవాలి. సో 5s చూద్దాం. 5s ఇక్కడ 3 రోస్లో 5s ఉన్నాయి. 5 ఫస్ట్ లైన్లో మిస్సింగ్. సో ఈ లాస్ట్ కాలంలో మీరు చూస్తే 5 అనేది లేదు. సో కింద బాక్స్లో ఆల్రెడీ 5 ఉంది, మధ్యలో బాక్స్లో 5 ఉంది. సో ఈ పై బాక్స్లో 5 రావాలి. ఈ లైన్లో 5 అనేది ఇక్కడ మాత్రమే రాగలుగుతుంది ఈ కాలంలో. సో 5. సో ఇంకా 5 ఎక్కడ మిస్ అయింది? లాస్ట్ 3 కాలమ్స్లో ఉన్నాయి. ఈ కాలంలో 5 లేదు. ఈ బాక్స్లో 5 ఉంది కాబట్టి ఇక్కడ రాదు. ఈ బాక్స్లో ఆల్రెడీ ఫుల్ అయిపోయాయి. సో ఇక్కడ ఆల్రెడీ 5 ఉంది కాబట్టి ఈ రోలో 5 ఇక్కడ మాత్రమే రాగలుగుతుంది. సో <clears throat> ఇప్పుడు ఆల్మోస్ట్ ఇంకా 5 ఎక్కడ ఖాళీ ఉంది? ఇక్కడ ఒక్కటే. ఇక్కడ చూసారా అన్ని కాలంలో ఫుల్ అయిపోయి 5. సో ఇంకేమేం కాలమ్స్ ఖాళీ? ఈ రో ఖాళీ ఉంది. ఈ రోలో రెండే రెండు మిస్సింగ్. 1 2 3 4 5 6 8 9 రావాలి. ఈ కాలంలో 9 ఉంది కాబట్టి ఇక్కడ 8 వస్తుంది, ఇక్కడ 9 వస్తుంది. అదేవిధంగా కింద కాలంలో చూసుకుంటే 3 నెంబర్స్ మిస్సింగ్. ఏంటవి? 1 2 7. ఈ బాక్స్లో ఆల్రెడీ 7 ఉంది కాబట్టి ఈ రెండు ప్లేసెస్లో 7 రాదు. సో 7 అనేది కన్ఫామ్గా ఇక్కడే వస్తుంది. ఈ రెండు ప్లేసెస్లో మిస్ అయిపోయిన 2 8 అనేది రావాలి. ఈ కాలంలో ఆల్రెడీ 8 ఇక్కడ ఉంది కాబట్టి ఇక్కడ 8 రాదు. సో 2 వస్తుంది. ఆ నెక్స్ట్ కాలంలో ఓ సారీ 8 ఆల్రెడీ ఉంది. సో ఇక్కడ 1 2 3 4 5 6 7 3 4 5 1, సారీ 1 మిస్ అయింది. సో 1 ఇక్కడ వస్తుంది. సో <clears throat> ఇంకా మనకు మిగిలినది ఈ లైన్ తీసుకుందాం. ఈ బాక్స్లో మిగిలింది 1 2 3 4 5 6 7 8. ఇంకా ఇక్కడ మిగిలింది ఈ లైన్లో మిగిలింది మనకి ఈ రోలో 1 ఉంది, 2 1 2 రావాలి. ఇక్కడ ఆల్రెడీ 1 ఉంది కాబట్టి ఇక్కడ 1 రాదు. సో ఇక్కడ 1 రాదు. సో ఇక్కడ 1 వస్తుంది. ఆ నెక్స్ట్ బాక్స్లో 2 వస్తుంది. సో ఇంకేం మిగిలిన్నాయి మనకి?
కింద రోస్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి. సో మనం <clears throat> ఇక్కడ 4 4 గెస్ చేసాం కదా, అదేవిధంగా ఇక్కడ 5 ఉంది బాక్స్లో, 1 2 ఉంది. 1 ఎక్కడున్నా చూద్దాం. ఈ బాక్స్లో 1 రావాలంటే ఈ రెండు కాలమ్స్లో రావు, ఎందుకంటే పైన ఆల్రెడీ ఉన్నాయి ఆ కాలమ్స్లో. సో పెన్సిల్తో ఇక్కడ ఇక్కడ 1 వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని రాసుకుందాం. అదేవిధంగా 2 చూద్దాం. 2 ఆల్రెడీ ఉంది. 3 3 మధ్యలో రోలో 3 లేదు. సో ఇక్కడ 3 రాదు కాబట్టి ఈ బాక్స్లో 3 రావాలంటే, ఈ బాక్స్లో 3 రావాలంటే ఈ 3 బాక్సెస్లో రాదు, ఎందుకంటే పైన 3 ఉంది. ఈ కింద 3 బాక్సెస్లో రాదు, ఎందుకంటే ఇక్కడ 3 ఉంది. సో 3 ఈ మధ్యలో బాక్సెస్లో కూడా 3 రాదు, ఎందుకంటే పైన 3 ఉంది. సో 3 వచ్చే ఒకే ఒక్క ప్లేస్ ఇది. సో డైరెక్ట్గా 3 పెట్టేద్దాం. సో దాన్ని బేస్ చేసుకొని ఈ కాలంలో మొత్తం మనకు మిగిలింది 1 ఒకటే. ఆ 1 ఇక్కడ పెట్టేసాం. సో 1 ఇక్కడ వచ్చేసింది కాబట్టి ఇక్కడ 1 వచ్చే ఛాన్స్ లేదు. సో 1 కన్ఫామ్గా ఇక్కడ వచ్చేస్తుంది. సో ఈ బాక్స్ మనకి దాదాపు ఫుల్ అవుతున్నట్టు కనపడుతుంది కదా. ఇప్పుడు 6 చూద్దాం. 6 6 ఇక్కడ ఉంది. సో ఈ బాక్స్లో 6 లేదు. ఇక్కడ ఉన్న దాంట్లో ఇక్కడ మాత్రమే 6 వచ్చేదానికి స్కోప్ ఉంది. సో ఇక్కడ రాసుకుందాం. ఇలా మీరు పెన్సిల్తో పేపర్ మీద కూడా మార్క్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఆ వాటి వాటి లొకేషన్స్ ఎక్కడ ఉంటాయి అక్కడ పెట్టుకోవచ్చు. 7 చూద్దాం. 7 ఈ రెండు రోస్లో 7 ఉంది కాబట్టి ఇక్కడ ఎక్కడా 7 రాదు. సో 7 ఖచ్చితంగా ఇక్కడ మాత్రమే రాగలుగుతుంది. సో 7. సో మనకి 1 4 6 2 3 5 8 రావాలి. 8 అనేది <clears throat> ఈ లోలో ఉంది, ఈ కాలంలో ఈ కాలంలో 8 ఉంది కాబట్టి ఇక్కడ 8s రావు. సో ఇక్కడ మిగిలింది ఇక్కడే 8 వస్తుంది. సో ఈ రెండు ప్లేసెస్లో 4 అండ్ 6 అనేవి వస్తాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ 4 వచ్చింది అనుకుందాం. సో 6 అనేది ఇక్కడ వస్తుంది, లేదు ఇక్కడ ఇక్కడ రావాలి. ఇక్కడ 6 రాలేదు కాబట్టి పైన 6 ఉందని ఇక్కడ 6 వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో 6 నోట్ చేసుకుందాం. ఇక్కడ కూడా 6 వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఈ రోలో చూసుకుంటే 1 2 3 4 ఇక్కడ రావచ్చు, 4 ఇక్కడ కూడా రావచ్చు, 5 ఇక్కడ 4 రాదు ఎందుకంటే పైన అది ఉంది, ఇక్కడ 4 రాదు పైన ఉంది 4. సో 5 ఉంది, 6 ఇక్కడ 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 3 ప్లేసెస్లో 6 రావచ్చు. 7 ఆల్రెడీ ఉంది. 8 8 అనేది ఈ రెండు రోస్లో ఉంది కాబట్టి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. సో ఈ 8 అనేది ఎక్కడ రాదు, ఇక్కడ మాత్రమే స్పేస్ ఉంది 8 రావడానికి. సో కన్ఫామ్గా ఇక్కడ 8. సో 4 6 1 2 3 4 5 6 9 అనేది రావాలి. సో 9, ఇక్కడ 9 వచ్చే ఛాన్స్ ఉంది, ఇక్కడ 9 వచ్చే ఛాన్స్ లేదు because ఈ బాక్స్లో ఆల్రెడీ 9 ఉంది. ఇక్కడ 9 వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో ఈ ప్రాబబిలిటీని బట్టి మనం గెస్ చేయలేం. సో మనం నెక్స్ట్ క్లూకి వెళ్ళాల్సింది. నెక్స్ట్ రోలో చూసుకుంటే మనకి 1 2 మిస్సింగ్. సో 2 ఇక్కడ వచ్చే ఛాన్సెస్ ఉంది. 2 ఇక్కడ 2 వచ్చే ఛాన్స్ లేదు, పైన ఆల్రెడీ 2 ఉంది. ఇక్కడ కూడా 2 వచ్చే ఛాన్స్ ఉంది. సో 3 ఉంది, 4 ఉంది, 5 ఉంది, 6. సో ఇక్కడ 6 కూడా వచ్చే ఛాన్స్ ఉంది. ఇక్కడ 6 రాదు అండ్ ఇక్కడ 6 రాదు. సో కన్ఫామ్గా ఇక్కడ కన్ఫామ్గా 6 ఇక్కడ వస్తుంది కాబట్టి ఇంకా మిగిలింది ఈ 2 6 అనేది 6 ఆప్షన్లో లేదు కాబట్టి ఇంకా మిగిలిన 2 ఇక్కడ పెట్టేశాం. సో ఇంకా మిగిలింది ఒకటే ఒక నెంబర్, అది 7. సో మనకు ఆల్మోస్ట్ అన్నీ ఫుల్ అయిపోయాయి. ఇప్పుడు ఈ బాక్స్ చూసుకుందాం. ఈ బాక్స్లో 9 లేదు, 2 లేదు. సో ఇక్కడ 2 రాదు కాబట్టి ఇక్కడ మాత్రమే 2 వస్తుంది. సో ఇక్కడ ఆటోమేటిక్గా అది 9 వచ్చేస్తుంది. ఇంకా మనకి 4 6 మాత్రమే పెండింగ్లో ఉన్నాయి. ఇందాక ఇక్కడ 4 6 రాశాను కదా, అందులో ఒక చిన్న తప్పు గమనించండి. కింద ఆల్రెడీ 4 ఉన్నప్పుడు ఈ బాక్స్లో ఎక్కడా 4 రాదు. సో ఇక్కడ మిగిలింది 6. సో అక్కడ 6 అయినప్పుడు ఇక్కడ ఇంకా 4, ఇక్కడ 4 ఉన్నప్పుడు ఇంకా ఇక్కడ మిగిలింది 6. ఇంకా ఈ రెండు బాక్సెస్ మాత్రమే వస్తాయి. ఆ రెండు బాక్సెస్లో ఇక్కడ ఏమొస్తుంది, 1 2 3 4 5 6 7 9 రావాలి. 7 ఆల్రెడీ ఇక్కడ ఉంది కాబట్టి 9. ఇంకా లాస్ట్ మనకి మిగిలింది 7 ఇక్కడ. ఇది ఈజీ సుడోకు ఎలా ఉంటుంది. అదే మీరు హార్డ్ సుడోకు కానీ వెళ్తే, ఇక్కడ ఇంకా అన్లాక్ చేయాలి. చాలా కొద్ది నెంబర్లో ఇస్తారు, ప్రాక్టీస్తో అవి కూడా solve చేసేయచ్చు.
So let's meet for a new game in the next video.